హెచ్సీయూలో ఒక్క ఇంచు భూమిని కూడా తీసుకోలేదన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఓ ప్రైవేట్ కంపెనీకి భూమి పోకుండా ప్రభుత్వం కాపాడిందని తెలిపారు. ప్రైవేట్ కంపెనీకి భూములు వెళ్తే బీఆర్ఎస్ బీజేపీకి ఇబ్బంది అనిపించలేదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ బీజేపీ విద్యార్థుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాయని మండిపడ్డారు జూపల్లి.
అంటే మీరు ఇరవై సంవత్సరాలు చెయ్యని పనిని ఈ ప్రభుత్వం ఒక ప్రైవేటు సంస్థకు నాలుగు వందల ఎకరాలు పోతా ఉంటే తిరిగి రాష్ట్ర ప్రభుత్వం హస్తగతం చేసుకోవడం జరిగింది. దానిపైన మళ్ళీ అదే ఐఎంజీ సంస్థ సుప్రీంకోర్టు కూడా కేసు ఫైల్ చేసింది, ఎస్ఎల్పి పిటిషన్ ఫైల్ చేసింది. S L P number nine two double six తొమ్మిది వేల రెండు వందల అరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగులో హైకోర్టులో వాళ్ళకి వ్యతిరేకంగా వస్తే మళ్ళీ సుప్రీంకోర్టు ఎస్ఎల్పి ఫైల్ చేస్తే దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవతోటి సరైనటువంటి న్యాయ నిపుణులను పెట్టి సుప్రీంకోర్టులో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున తీర్పు వచ్చింది third May two thousand twenty four. అంటే నాలుగు వందల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం హస్తగతమైంది. అంటే అన్యాక్రాంతమైన భూమిని, వేల కోట్ల భూమిని ప్రభుత్వం హస్తగతం చేసుకున్నది. ఈ నాలుగు వందల ఎకరాలు కూడా ఇటువంటి అంటే ఉద్యోగాల్ని కల్పించేటువంటి సంస్థల కోసం దాన్ని ల్యాండ్ ప్లాటింగ్ చేసి చేయడం మూలాన రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఈ చర్యలు చేపట్టడం కారణంగా లేదు లక్షలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటుగా రాష్ట్ర ఆదాయం పెరిగే కార్యక్రమం జరుగుతుంది. చెయ్యాలి కూడా, చెయ్యకపోతే తప్పు పట్టాలా? ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇల్లు గుల్ల అంటాం కదా, ఖజానా ఖాళీ చేసినటువంటి ప్రభుత్వాల నాయకులే ఈనాడు పెడబొబ్బలు పెడుతూ ఈ ప్రభుత్వం ఏదో తప్పు చేస్తూ ఉన్నట్టుగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.